హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక స్పెషల్ అనమాట. స్పెషల్ అంటే కోడికూర చిల్లుగారి అనమాట. ఈరోజు సండే స్పెషల్. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా మనం పిండిలో అనేది అల్లం, పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర వేసి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్నాం. కళాయి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మనం ఒక ప్లాస్టిక్ కవర్ మీద మనం చిన్న చిన్నగా గారెలు అనేవి వేసుకోవాలి. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి, లేదంటే మనకి గారెలు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. చూడండి, మనం వేసిన గారెలు అనేవి చూడండి చక్కగా లావుగాను మనకి హోటల్ స్టైల్లో వస్తున్నాయి. ఈ హోటల్ స్టైల్గా రావడానికి మనం ఒక చిన్న టిప్ అంటే, మనము పిండి రుబ్బిన తర్వాత మనం ఒక 15 మినిట్స్ లేదా ఒక అరగంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఆ పఫీగా అనేది వస్తాయన్నమాట. మనకు గారెలు పఫీగా వచ్చి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఎటువంటి ఆయిల్ అనేది కూడా పీల్చుకోదన్నమాట. చూడండి, నేను ఎంత ఆయిల్ వేసానో లాస్ట్ వరకు కూడా అంతే ఆయిల్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. చాలా క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా పైన అంతా క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే గారెలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ గారెలు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇది గ్రైండర్లో రుబ్బానండి ఈ పిండిని. చాలా బాగుంటాయి ఈ గారెలు. చూడండి, చూస్తానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన favourite chicken curry. Chicken curry ఏంటంటే మనం ఈజీ ప్రాసెస్ అనమాట. ఎక్కువ హడావిడి లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో నేర్చుకుందాము. దీనికి కావాల్సింది ఫస్ట్ మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఈ మసాలా వచ్చేసి ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వీటిలన్నింటిని కలిపి మనం మిక్సీ పట్టుకొని మనం దీనిలో వేసుకున్నాం. చెప్పాను కదా, మనం చాలా ఈజీ ప్రాసెస్లో అనేది నేర్చుకుంటున్నాం అనేసి. చాలా టేస్టీగా ఉంటుంది. మన అమ్మలు అమ్మమ్మల కాలంలో ఇలాగే చేసేవాళ్ళండి. తర్వాత ఇప్పుడు ఎక్కువ మసాలాలు, బయట దొరికే మసాలాలు ఇవన్నీ వేసేసి వేరేలా వండేస్తున్నారు. సరే ఓకే, అదంతా తర్వాత. ఫస్ట్ అయితే మనం చికెన్ వేసుకుందాం. శుభ్రంగా వాష్ చేసుకొని మనం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా నీట్గా కడుక్కొని వాష్ చేసుకున్న తర్వాత మనం ఈ మసాలాలో ఏంటంటే ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా అది ఆయిల్ అనేది మనకి పచ్చివాసన అనేది పోయిద్ది అనమాట. దాని తర్వాత మనం చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని దానిలో వాటర్ వచ్చింది చూడండి. ఈ వాటర్ వచ్చిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకోవాలి. దీనివల్ల ఇంకేమన్నా కొంచెం నీసు వాసన అనేది ఉంటే పోతుందన్నమాట. అలా వేసుకొని మనం శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక దీన్ని మనం మొత్తం ఈ వాటర్ అంతా కూడా అయిపోయేదాకా మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత దీనిలో మనం కొంచెం టేస్ట్కు సరిపడా కారం, ఉప్పు వేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకునేసి బాగా కలుపుకోవాలి. దీన్ని మనం కలిపిన తర్వాత ఒక్క 10 మినిట్స్, 5 to 10 minutes మనం దీన్ని సిమ్లోనే పెట్టుకోవాలి. మంట చాలా తక్కువలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇదే మెయిన్ అనమాట. ఇలా పెట్టుకోవటం వలన ముక్కకు అనేది ఉప్పు కారం బాగా పట్టిద్ది అనమాట. అప్పుడు ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మనం 5 to 10 minutes high ఫ్లేమ్లో వద్దు, ఓన్లీ చిన్న మంట మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ చిన్న మంట మీద పెట్టి ఉడికించిన తర్వాత మనం దీనిలో మిగతా ప్రాసెస్ అనేది చేసుకుందాం. చూడండి, చక్కగా మొత్తంగా మిక్స్ చేసుకొని మనం దీన్ని మూత పెట్టుకొని 5 to 10 minutes, ఇది మాత్రం మర్చిపోవద్దు, 5 to 10 minutes మనం దీన్ని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా మన చికెన్కి అనేది పట్టిద్ది. ఇలా పట్టిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది మనకి రిలీజ్ అయింది, బయటకు వచ్చింది చూడండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం దీనిలోకి సరిపడినంత వాటర్ పోసుకోవాలి. అలానే ఎక్కువ పోసుకోకూడదు. నేను ఇది చికెన్ గారెల్లోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువలా ఉండేలానే ఉంచుకుంటున్నాను. అందుకనే నేను కొంచెం వాటర్ ఎక్కువే పోసుకుంటున్నాను. మరీ చిక్కగా అయిపోయింది అనుకోండి, అప్పుడు గారెల్లోకి మనకి తినటానికి అంత అనిపించదు అనమాట. కాబట్టి కొంచెం గ్రేవీ ఉండేలాగా నేను కొంచెం వాటర్ ఎక్కువే పోసుకున్నాను. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసుకొని ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి నేను పెట్టలేదు. ఇలా గరం మసాలా కూడా తయారు చేసుకుని దీనిలో వేసుకున్న తర్వాత చూడండి, మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ముక్క మెత్తగా ఉడికిపోయిద్దండి. చూడండి, ముక్క చక్క పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోయిద్ది. మనం పట్టుకుంటే తునిగిపోయేలా అయిపోతుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు మనకి కూర పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. చూడండి, మనకి కళాయిలో వచ్చేసి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ముక్క కూడా చూడండి చక్కగా మెత్తగా అనేది ఉడికిపోయింది, బాగా కాలుతుంది, చేయి కాలింది. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని దీన్ని కలిపేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవటం అన్నట్టు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి ఇదేనండి. మీ ఇంట్లో ఏంటి స్పెషల్ అనేది, సండే స్పెషల్ అనేది కమెంట్ చేయండి. ఇది ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్ కింద తీసుకున్నామండి. ఇది chicken అండ్ గారెలు అనమాట. చాలా అంటే చాలా ఈజీ అండ్ టేస్టీ అండి. ఎక్కువ హైరానా పడవసరం లేదు. మనం ముందు రోజే కూడా మనం గారెల పిండి అనేది ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎటువంటి ఆయిల్ కూడా పీల్చదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే యమ్మీగా అనిపించింది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.